Hi hello welcome back to our channel. ఇదైతే cut work blouse అండి. సో ముందు వీడియోలో అయితే కటింగ్ అయితే చూపించాను. సో stitching అయితే ఎలా ఉంటుందో చూడాలి. సో చాలా ఈజీగా అయితే stitching అనేది చేసుకోవచ్చు. కటింగ్లో అయితే చిన్న మిస్టేక్ అయితే చేశాను కదా. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫైనల్ వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. సో ఇక్కడ క్యాన్వాస్ అనేది పేస్ట్ చేశాను కదా. సో ఇక్కడ మెయిన్ క్లాత్కి అయితే మనము లైనింగ్ క్లాత్ని అయితే కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్కి అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా మళ్ళీ జాయింటింగ్ అనేది ఏది లేకుండా మనం ఎలా కటింగ్ చేసుకున్నామో అలా అయితే లైనింగ్ తగ్గట్టుగా అయితే జాయింట్ సెట్ చేసుకొని చుట్టూరా అయితే పిన్స్ అనేవి పెట్టుకోవాలి. సో ఇలా మనం పిన్స్ అనేవి పెట్టుకుంటే క్యాన్వాస్ ఉన్నా కూడా మనకి ఇది చాలా జార్జెట్ క్లాత్ అండి, చాలా స్మూత్గా ఉంది. సో stitching చేయడానికి అయితే చాలా ఇబ్బందిగా అనిపించింది. సో అందుకే ఎక్కడ కూడా క్లాత్ అనేది కదలకుండా ఉండాలి కాబట్టి నెక్ చుట్టూరా అయితే పిన్స్ అనేది పెట్టాను. అలాగే క్యాన్వాస్ పైన అనేది మనం మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా. సో మరీ డీప్ మార్కింగ్ అనేది కాకుండా నేను కటింగ్లో చూపించిన విధంగా అయితే మీరు కట్ వర్క్ కోసం అయితే పక్కా మెజర్మెంట్స్తో అయితే కటింగ్ అయితే చేసుకోండి. చాలా నీట్గా అయితే వస్తుంది. సో రెండు రకాలుగా కట్ వర్క్ అనేది మార్క్ stitching అనేది చేసుకోవచ్చు. సో ఇలా చేసుకుంటే అయితే డీప్నెస్ ఎక్కువగా ఉండదు. సో ఇంకో విధంగా చేసుకుంటే మనకి డీప్నెస్ అనేది చాలా ఎక్కువగా అయితే వస్తుంది. సో మనకి ఎలా కావాలి అంటే ఆప్షన్ అనేది మన ఇష్టము. సో అలా చూసుకొని అయితే మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే మార్కింగ్ చేసిన దాన్ని బట్టి అయితే stitching అయితే చేస్తున్నాను. సో ఇక్కడ మనము ఇలా చేయితో తిప్పేస్తే కింద ఉన్న క్లాత్ కూడా కదిలిపోతుందండి. సో స్టిఫ్గా ఉన్న క్లాత్ అయితే మనకి కొంచెం నీట్గా వస్తుంది. సో ఇది జార్జెట్ క్లాత్ కాబట్టి సో చాలా ఇబ్బందిగా అనిపించిందండి.
సో ఇక్కడ కట్ వర్క్ అనేది ఉంది కదా, మనకి ఆ జాయింట్ టర్నింగ్ దగ్గర అయితే జాయింట్కి దగ్గర వరకు అయితే ఇలా చిన్నగా టక్స్ అనేవి ఇచ్చుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ప్రతి చోట అయితే ఇలా కరెక్ట్గా అయితే కట్ చేసుకుంటే మనం క్లాత్ కుట్టుకు మనం కుట్టిన కుట్టుకు అనేది పడకుండా ఇలా అయితే సో ఇలా అయితే చేసుకోవాలి. ఇక్కడ కుట్టు ఉంది కదా, ఇక్కడ వరకు అయితే కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకి రివర్స్ తీసుకుంటే మనం ఎలా స్టిచ్చింగ్ చేసామో షేప్ అనేది అలాగా వస్తుంది. సో మీరు కూడా కట్ వర్క్ రావట్లేదు అని ఫీల్ కాకుండా అయితే ఈ విధంగా అయితే కట్ వర్క్ చేసినప్పుడు స్టిచ్చింగ్ చేసినప్పుడు అయితే ఇలా చిన్నగా ఈ టిప్ అయితే గుర్తుంచుకోండి. సో ఇలా రివర్స్ అనేది చేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా రివర్స్ చేసేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా అయితే రివర్స్ అయితే చేసుకోవాలి. మనకి ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, సో ఈ క్లాత్ అయితే చాలా డెలికేట్గా ఉంది కాబట్టి ఈ క్లాత్ అయినా ఏ క్లాత్ అయినా కూడా కొంచెం గట్టిగా అనేది చేస్తే మనకి క్లాత్ ఓపెన్ అయ్యే ఛాన్స్ అదే ఉంటుంది కాబట్టి సో చాలా జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. సో ఇలా రివర్స్ అనేది చేసుకున్న తర్వాత ఆ క్లాత్ను ఇలా వేలుతో అయితే కరెక్ట్గా సెట్ చేసుకుంటూ, సో చూసారు కదా ఒక్కొక్క దగ్గర అయితే మనకి కరెక్ట్గా రాదు. సో కరెక్ట్గా సెట్ చేసుకుంటూ ఈ ఎడ్జ్ పై నుంచి అయితే మళ్ళీ ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకి ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో షేప్ అనేది కరెక్ట్గా వచ్చి మళ్ళీ మనకి మెయిన్ క్లాత్ కానీ లైనింగ్ కానీ బయటికి కనిపించకుండా నీట్గా అయితే వస్తుందండి. సో చుట్టూరా మనం కట్ వర్క్ లోపల ఎలా స్టిచ్చింగ్ అనేది చేసుకున్నామో ఇలా పైనుంచి కూడా సో సేమ్ అలాగే చేతితో తిప్పుకుంటూ సో ఇలా అయితే కుట్టేసుకోవాలి.
సో చూసారు కదండి, షేప్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇలా మనం నెక్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చుట్టూ కూడా మనం lining and main cloth jointing చేసుకొని ఎక్స్ట్రా అయితే కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ డాట్స్ అనేవి వేసేటప్పుడు కూడా క్లాత్ అనేది కరెక్ట్గా కుట్టు అనేది పడదండి. సో ఇలా స్కేల్ సాయంతో కానీ దేనితోనైనా కూడా మళ్ళీ ఆ మధ్యలో నుండి అయితే క్లాత్ని కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా డాట్ అనేది వేసుకోవాలి. లేదు అంటే ఓన్లీ లైనింగ్కే కుట్టు అనేది పడుతుంది, మెయిన్ క్లాత్కే పడదు. సో ఇలాంటి క్లాత్లకి అయితే చాలా జాగ్రత్తగా అయితే కుట్టు వేసుకోవాలి. లేదు అంటే మనము నార్మల్గానే ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటే అయితే మనకి పైన బుగ్గలాగా అయితే వస్తుంది. సో ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడైతే నడుం పట్టి అనేది వేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. సో ఇక్కడ బ్యాక్ నడుం పట్టి కోసం అయితే ఇలా స్ట్రైట్ పీస్ అయితే తీసుకోవాలి. స్ట్రైట్ పీస్ తీసుకొని ఇలా మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా పెట్టేసుకొని లైనింగ్ను అంటే మనకి స్ట్రైట్ పీస్ లైనింగ్ పీస్ తీసుకున్నాం కదా, దాన్ని అయితే ఇలా జాయిన్ చేయాలి. సో ఇక్కడ అయితే ఇది చాలా సాఫ్ట్గా అయితే వచ్చింది క్లాతు. మనం ఇప్పుడు జాయిన్ చేసిన లైనింగ్ని అయితే ఇలా రివర్స్ చేసుకొని మళ్ళీ అదే జాయింట్ అదే కుట్టుపై నుంచి అయితే మళ్ళీ మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు ఇంకో కుట్టు అనేది వేసుకుంటే మనకి ఇంతకుముందు జాయిన్ చేసిన క్లాత్ అనేది ఉంటుంది కదా, అది లేవకుండా అయితే ఉంటుందండి. సో ఇక్కడ వరకు మళ్ళీ ఇంకో కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఈ లైనింగ్ని అయితే ఇలా లోపటి వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. సో ఇక్కడ కప్పు అనేది వాళ్ళు పర్టికులర్గా మెజర్ చేశారు. సో ఇక్కడైతే కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి ఇలా చిన్నగా ఇంకొంచెం అనేది ఎక్కువగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. సో ఇక్కడ కప్పు అనేది కరెక్ట్గా ఉండాలి, నెక్ లెంత్ అనేది కరెక్ట్గా ఉండాలి. మనము గిరాకీ బ్లౌజులు అనేవి కుట్టాలి అంటే ప్రతిదీ అయితే వాళ్ళు ఎలా చెప్తే అయితే అలా స్టిచ్చింగ్ చేస్తేనే మనకి మళ్ళీ ఇంకోసారి బ్లౌజ్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుందండి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి కూడా టూ సైడ్స్ వచ్చేసి మనకి కట్ వర్క్ అనేది స్టిచ్చింగ్ చేయాలి.
టూ సైడ్స్ అయితే కట్ వర్క్ చేయాలి కాబట్టి లైనింగ్ అయితే ఫస్ట్ మెయిన్ క్లాత్కి, అంటే మెయిన్ క్లాత్ యొక్క ఒరిజినల్కి లైనింగ్ యొక్క ఒరిజినల్ అంటే క్యాన్వాస్ అనేది ఆల్రెడీ జాయిన్ చేసాం కాబట్టి క్యాన్వాస్ అనేది పైకి ఉండాలి. సో ఇలా కరెక్ట్గా అయితే సెట్ చేసుకొని ఒక పిన్ అయితే పెట్టుకోవాలండి ఫస్ట్. ఇలా చూసారు కదా, ఇలా లేదు అంటే మనము కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉండి రెండు సేమ్ ఒకే మెథడ్లో కుట్టే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అలా అయిన టైమ్స్ కూడా చాలా అయితే ఉంటాయండి. సో ఇలా పిన్ అయితే పెట్టేసుకొని దేని దానికి అయితే ఇండివిజువల్గా ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకున్నాం కాబట్టి మార్కింగ్ని బట్టి అయితే కట్ వర్క్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ మళ్ళీ దీనికి కూడా కరెక్ట్గా క్లాత్ అంటే కింద మెయిన్ క్లాత్ అనేది చాలా తక్కువ చిన్నగా ఉంది, అటు ఇటు అడ్డదిడ్డం కుడితే అయితే జాయింట్స్ అయితే పడతాయండి. సో కరెక్ట్గా సెట్ చేసుకొని అయితే మనం జాయింట్స్ అనేవి ఏం రాకుండా కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా పిన్స్ పెట్టుకొని stitching చేసుకుంటే అయితే చాలా నీట్గా అయితే వస్తుంది. సో ఇలా చూసారు కదా అండి, మనం ఇలా పిన్స్ అనేవి పెట్టుకున్న తర్వాత మనకి నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా అయితే కనబడుతుంది కదా. సో ఇప్పుడైతే రెండిటికి అయితే ఇలా వన్ బై వన్ అయితే మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలా సో టూ సైడ్స్ అయితే కట్ వర్క్ అనేది చేసుకోవాలి. సో చేతిని అయితే కంపల్సరీగా తిప్పుతూ చేతితోనే మనం వర్క్ అనేది చేసుకోవాలండి. మనకి ఇలాంటి డిజైనరీ బ్లౌజెస్ కుట్టాలి అంటే హ్యాండ్ మూమెంట్ అనేది కంపల్సరీగా వస్తేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో కొంచెం టైం ఎక్కువగా తీసుకున్న పర్లేదు కానీ మనకి హ్యాండ్ మూమెంట్ అనేది కంపల్సరీగా రావాలి. సో ఇక్కడైతే నేనైతే చాలా ఒక 30 మినిట్స్ వరకు అయితే నాకు బ్లౌజ్కి అయితే ఇలా ఓన్లీ నెక్ stitching చేయడానికి ఒక 30 మినిట్స్ వరకు అయితే పట్టింది. సో నేను ఇక్కడ వీడియో కొంచెం స్పీడ్గా పెట్టాను కాబట్టి అయితే ఇలా ఒక 20 మినిట్స్లో అయితే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిందండి. సో చూసారు కదా, ఇలానే ఇంకో వైపుకి కూడా కట్ వర్క్ అనేది stitching చేసుకోవాలి.
సో ఇక్కడైతే కంప్లీట్ అయితే చేశాను, చిన్నగా కట్స్ కూడా ఇచ్చాను. సో ఇక్కడ మిస్టేక్ ఏంటంటే ఇలా మనకి క్లాత్ అనేది కుట్టు అనేది కరెక్ట్గా సరిగ్గా పడకుంటే అయితే ఇలా మనకి క్లాత్ అనేది ఓపెన్ అవుతుందండి. సో అందుకోసం అనేసి మనము వేసుకునే కుట్టు అనేది కరెక్ట్గా వేసుకోవాలి. సో నాకైతే ఇక్కడ ఎగ్జాక్ట్గా క్లాత్ ఉంది కాబట్టి సో ఇలా స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా వేయలేకపోయాను. అలాగే కొంచెం లోపటికి అంటే ఒక పావు ఇంచు అనేది కంపల్సరీగా ఉండాలండి ఇలా జాయింటింగ్ చేసుకునేటప్పుడు. అలాగే చిన్న కుట్టు అనేది పెట్టుకుంటే ఇంకా బెటరు. ఇలా అయితే ఇప్పుడైతే కరెక్ట్గా వస్తుంది. సో ఇంతకుముందు ఓపెన్ అయింది కదా, దాని పక్క నుండి అయితే ఇంకో చిన్న కుట్టు అయితే వేశాను. సో ఇప్పుడైతే కరెక్ట్గా సెట్ అవుతుందండి. సో ఇలా సెట్ చేసుకుంటూ మళ్ళీ చుట్టూరా అయితే అదే మనము ఎంత షేప్ ఏ షేప్ అయితే కుట్టామో అదే షేప్ను ఇలా కరెక్ట్గా సెట్ చేసుకుంటూ మళ్ళీ అయితే జాయింటింగ్ అనేది చేయాలి.
నెక్ జాయింటింగ్ అయితే అయిపోయింది కదా. చుట్టూ కూడా మనము ఇలా జాయింటింగ్ అనేది కరెక్ట్గా, అంటే మనకి ఎక్కడ కూడా ముడతలు అనేవి రాకుండా కరెక్ట్గా క్లాత్ అనేది సెట్ చేసుకుంటూ చుట్టూరా అయితే ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. సో ఫైనల్లీ అయితే front part joint neck jointing కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఈ షేప్ అయితే కరెక్ట్గా రౌండ్గా అయితే వచ్చేసిందండి. సో అలాగే బ్యాక్ పార్ట్ కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. సో మీరు కూడా ఎలాంటి మిస్టేక్ అయితే చేయకుండా బ్లౌజ్ ఎలాంటి నెక్ అయినా కూడా ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేయండి. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ అనేది టోటల్లీ కంప్లీట్ చేశాను. నెక్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. సో హ్యాండ్స్కి అయితే ఇలా ఫుల్ వర్క్ అయితే వచ్చింది. సో హ్యాండ్స్కి కట్ వర్క్ అయితే వచ్చింది కాబట్టి వాళ్ళు నెక్కి కూడా కట్ వర్క్ అనేది చేయమన్నారు. కాకపోతే క్లాత్ అనేది చూసారు కదా, క్యాన్వాస్ కూడా లోపల వేసిన క్యాన్వాస్ అనేది బయటికి కనబడుతుంది. అలాగే బ్లౌజ్ కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. క్లాత్ డిఫెక్ట్ అనేది ఉంది కానీ స్టిచ్చింగ్ డిఫెక్ట్ అయితే ఏమీ లేదు. సో కటింగ్లో తొందరపడి కటింగ్ చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే సెట్ చేశానండి. సో నెక్ స్టిచ్చింగ్ అనేది చూపించాలి అని అనుకున్నాను, స్టిచ్చింగ్ అయితే చూపించాను. కటింగ్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తానండి. సో మీరు కూడా కటింగ్లో ఏదైనా మిస్టేక్ చేసినా కూడా స్టిచ్చింగ్లో సెట్ చేయగలగాలి. సో అలాంటి చిట్కాలు అయితే తెలుసుకోండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.